Welcome to John Sir Kakinada YouTube channel. మనం ప్రస్తుతము కాకినాడ నుంచి uppada బీచ్ రోడ్, ఈ సముద్రం అనేది చాలా అలలతోటి చాలా వేగంగా ముందుకొచ్చి ఆ రాళ్ళని కొట్టడం జరుగుతుంటుంది అన్నమాట.
ఈ వెళ్ళే
అంత ఫోర్స్ ఉంటుంది.
అటుగా ఉంటుంది.
ఇప్పుడు సముద్రం అనేది ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ వెనక్కి వెళ్ళిపోయింది. మీకు చిలుక క్లియర్గా కనిపిస్తుంది, చూసారు కదా, one and half kilometre back వెళ్ళిపోయింది. సో వాతావరణ పరిస్థితులు అయి ఉండొచ్చు, లేకపోతే పొల్యూషన్ అయి ఉండొచ్చు, లేకపోతే తుఫాను కారణం, ఈ మూడాళ్ళు ఏదో ఒకటి ఖచ్చితంగా అవుతుందన్నమాట. ఇటువంటిది ఒక సైన్ అనేది ఇండికేట్ చేస్తుంది అనేది ఫిషర్ కమ్యూనిటీ పీపుల్ తెలియజేస్తారన్నమాట. మీకు క్లియర్గా కనిపిస్తుంది సముద్రం ఆల్మోస్ట్ ఎవ్వరు కూడా మిగిలిన టైంలో ఇక్కడ వరకు కాదు కదా, సో కెమెరా అక్కడ ఉంది, ఆ ప్లేస్ వరకు కూడా రాలేని పరిస్థితి ఉంటుంది. కానీ ఇక్కడైతే మాత్రం almost one and half kilometre వరకు కూడా మనం ఇక్కడ వెళ్ళడానికి అవకాశం ఉందన్నమాట. మనకి క్లియర్ కనిపిస్తుంది. సో ఈ విధంగా ఉంటుందన్నమాట. మొత్తం ఉప్పాడ వరకు కూడా ఇలా ఇదే పరిస్థితి. సో అసలు ఏ విధంగా ఉంటుంది అన్న పరిస్థితి అంతా కూడా ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి ఫస్ట్ టైం కానీ మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా.
సో మనము బీచ్కి వెళ్ళేటప్పుడు రైట్ సైడ్ ఈ విధంగా ఉంటుందన్నమాట. సో నిజానికి మిగిలిన టైంలో అయితే మనము అసలు ఇక్కడికి వెళ్ళలేని పరిస్థితి, ఎందుకంటే చాలా ఎక్కువగా సముద్రం సీ వాటర్ అనేది ఇక్కడ ఫిల్ అయిపోయి ఉంటుందన్నమాట. సో అటువంటిది ఈ టైంలో సీ వాటర్ బ్యాక్ వెళ్ళిపోయింది కాబట్టి ఇక్కడ అంతా కూడా నడుచుకుని ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉందని ఇక్కడ మీకు క్లియర్గా విజువల్స్ చూపించడం జరుగుతుందన్నమాట. మొత్తం ఈ బీచ్కి వెళ్ళే రోడ్డు అంతా కూడా ఒక సైడ్ రోడ్డు ఉంటుంది, మరొక వైపు మధ్యలో రోడ్డు ఉంటుంది, యువతల బీచ్ వాటర్ ఉంటుంది. కాబట్టి ఆ బ్యాంక్ అంతా కూడా ఆ మొత్తం అంతా కూడా మీకు కనిపిస్తుంది. Beach one and half kilometre దూరం మనకి వెళ్ళిపోయింది. సో అక్కడ అలలు మనకి కనిపిస్తుంది, చూశారు కదా.
అలా రోడ్డు ఉంటుంది, రోడ్డుకి యువతలు అదిగో చాలా పెద్ద పెద్ద రాళ్ళు, చాలా ఎత్తైనటువంటి వరుసలు ఉంటాయి అన్నమాట ఇక్కడ. దీని ప్రక్క అంతా సముద్రం ఉంటుంది వెనకాల. సో మిగిలిన టైంలో సముద్రం ఇక్కడ వరకు వచ్చేస్తుంది అలలతోటి. అటువంటిది ఇప్పుడు సముద్రం చాలా కిందకు వెళ్ళిపోయింది అనమాట. ఆల్మోస్ట్ నేను ఎంత హైట్ ఉన్నానో నాకన్నా డబల్ ఉన్నది ఇక్కడ హైట్. అంటే ఇంతవరకు కూడా సముద్రం వచ్చేస్తుంది, ఫిల్ అయిపోద్ది ఇక్కడ వరకు కూడా. సో కానీ ఈ నాలుగు రెండు రోజుల నుంచి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ సముద్రం వెనక్కి వెళ్ళిపోయింది అనమాట. ఇది ఒక కాకినాడ నుంచి ఉప్పాడ వెళ్ళే బీచ్ రోడ్ అనమాట ఇది. సో బీచ్ రోడ్ యువతల ఈ విధంగా ఉంటుంది. సో చివరికి వెళ్ళే కొలది ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా.
మనకు కనిపిస్తుంది ఇక్కడ పెద్ద పెద్ద రాళ్ళు చాలా ఎత్తుగా ఉన్నాయి, దాని ప్రక్క అంతా కూడా సముద్రం అనమాట. ఇదిగో almost one and half kilometre తర్వాత మనకి ఇదిగో అలలు మాకు కనిపిస్తుంది, చూసారు కదా. ఒక అతను ఫిషింగ్ చేస్తున్నట్టు విజువల్స్ అయితే మనకి క్లియర్ కనిపిస్తున్నాయి. సో ఆల్మోస్ట్ అంటే వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దాటి అతను వెళ్ళి ఫిషింగ్ చేస్తున్నట్టు మనకి ఇక్కడ విజువల్స్ కనిపిస్తుంది అనమాట. మీకు ఇంకా క్లియర్గా ఓ పక్క రోడ్డు కనిపిస్తుంది, మధ్యలో పెద్ద పెద్ద రాళ్ళు కనిపిస్తున్నాయి, యువతల ప్రక్కేమో సముద్రం ప్రక్కన ఒడ్డు కనిపిస్తుంది అన్నమాట. చూడొచ్చు కదా ఎంత వాటర్ అనేది అసలు లేదు, వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ లోనకి వెళ్ళిపోయింది అనమాట. మొత్తం అంతా కూడా ఇసుక కనిపిస్తుంది. సో ఫిషర్మ్యాన్ పీపుల్ అయితే మాత్రం చాలా లోనకి వెళ్ళిపోయి ఫిషింగ్ చేస్తున్నటువంటి విజువల్స్ అయితే మనకి చాలా క్లియర్గా కనిపిస్తుంది. పెద్ద వేవ్ అలా వస్తున్నప్పుడు కూడా దాన్ని తప్పించుకుని అతను ఫిషింగ్ చేస్తున్నట్టు మనకు కనిపిస్తుంది అనమాట. ఫైనల్గా అతను ఒడ్డుకు వచ్చేయడం జరుగుతున్నటువంటి విజువల్స్ అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అంటే వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ లోనకి వెళ్ళిపోయింది సీ, అక్కడ నుంచి ఫిష్ చేసుకుని ఫిషింగ్ చేసుకుని వస్తున్నాడు అనమాట. మనం ఇంకా ముందుకు వెళ్దాం, అక్కడ ఏ విధంగా ఉందో కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను.
ఉప్పాడకి వెళ్ళి ఇది ఒక ప్లేస్ అనమాట, చాలా ఇంపార్టెంట్ ప్లేస్. ఎందుకంటే చాలా సినిమాలు షూటింగ్ జరిగినవి ఇదే ప్లేస్లో అనమాట. ఉప్పెన సినిమా అనేది షూటింగ్ ఇక్కడే జరిగింది. వాళ్ళు ఇక్కడే ఆ రోడ్డు మీద వరకు వచ్చి చాలా ప్రమాదానికి గురి చేస్తుంటాయి, అంటే వెహికల్స్ కానీ లేకపోతే బండ్ల మీద వెళ్ళే వాళ్ళకి కానీ. అటువంటిది ఏమీ లేకుండా చాలా కామన్గా ఉందన్నమాట ఇక్కడ. అంటే ఇక్కడ ఎప్పుడు వాటర్ ఉండదు అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట ఇక్కడ. అంటే అంత వాతావరణంలో మార్పులతోటి ఈ సముద్రం అనేది వెనక్కి వెళ్ళిపోతున్నట్టుగా మనకి ఇక్కడ క్లియర్ తెలుస్తుంది. ఇది మొత్తం ఆల్మోస్ట్ కూడా ఇది పాత బ్రిడ్జ్ అనమాట. దీని ప్రక్కనే బ్రిడ్జ్, చిన్న బ్రిడ్జ్ ఉంటుంది. అది ఎప్పుడు కూడా జనాలు వెళ్తుంటారు దాని మీద. మీకు కనిపిస్తుంది క్లియర్గా. ఒకసారి మనం ఇక్కడ నుంచి చూసినట్లయితే మొత్తం ఇదంతా కూడా మిగిలిన టైంలో అసలు ఎవ్వరూ రాలేని పరిస్థితి ఉంది. ఇక్కడ వరకు వాటర్ ఫ్లో చాలా ఎక్కువ ఉంటుంది, అలాగే ఆ వేవ్స్ యొక్క ఆ ప్రెషర్ కూడా ఎక్కువ ఉంటుంది అనమాట అప్పటికి కూడా. కానీ ఇప్పుడైతే మాత్రం అసలు చాలా క్యాజువల్గా చాలా కామన్గా ఉంది. అసలు ఎటువంటి అలల ఉధృతి కానీ చాలా, అంటే సముద్రము వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ లోనకు వెళ్ళిపోయింది అనమాట. క్లియర్ క్లియర్ కనిపిస్తుంది మీకు. So thank you for watching. ఇంకా ఉప్పాడకి వెళ్ళే వరకు ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మీకు నేను ఈ వీడియో ద్వారా చూపించే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి మన ఛానల్కి. Thank
ఇప్పుడైతే మనం కింద నుంచి వెళ్ళగలుగుతున్నాం, కానీ మిగిలిన టైంలో అయితే అసలు ఆ దగ్గరికి కూడా వెళ్ళలేని పరిస్థితి అనమాట. అంటే ఆ వంతెన కింద నుంచి వెళ్తున్నాం మనం ఇప్పుడు ఆ సముద్రం దగ్గరికి. సో మిగిలిన టైంలో అసలు ఆ కింద దగ్గర కాదు కదా, ఆ వంతెన దగ్గర కూడా వెళ్ళలేని పరిస్థితి. అంటే వాటర్ అంతా ముందుకు వచ్చేస్తుంది. కానీ ఇప్పుడు మాత్రం వాటర్ అంతా కూడా one and half kilometre back వెళ్ళిపోయింది. ఇది వంతెన అన్నమాట. అక్కడ విజువల్స్ ఏ విధంగా ఉంటాయనేది మీకు ఇక్కడ నేను చూపించడం జరుగుతుంది. సో మనం ఆ వెనక్కి వెళ్ళాము, ఇప్పుడు వెనక్కి నుంచి ముందుకు వస్తున్నాం. అంటే ఇందాక సీ దగ్గరికి వెళ్ళాము, ఇప్పుడు సీ దగ్గర నుంచి యువతలో నుండి పాత ఇంకొక బ్రిడ్జ్ ఉంటుంది. ఆ బ్రిడ్జ్ నుంచి వెహికల్స్ అని ఇక్కడ ప్రజెంట్ వెళ్తున్నాయి అనమాట. అక్కడ నేను రావడం మీకు ఇక్కడ విజువల్స్గా చూపించడం జరుగుతుంది అనమాట. మిగిలిన టైంలో లేదా ఫ్లడ్ టైంలో లేదా తుఫాన్ టైంలో మొత్తం మీద అంతా కూడా వాటర్ తోటి చాలా చాలా ఫోర్స్గా ఉంటుంది అన్నమాట వేవ్స్ అన్నీ కూడా ఇక్కడ అంతా. కానీ ఇప్పుడేమో అవి ఏమీ లేకుండా చాలా ప్రశాంతంగా ఉన్నటువంటి విజువల్స్ అయితే మీకు క్లియర్గా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్.
మీకు మళ్ళీ ఒకసారి ఇక్కడ నుంచి మళ్ళీ బయట నుంచి లోనికి వెళ్తే సముద్రం దగ్గరికి వెళ్తున్నట్టు విజువల్స్ అయితే మీకు నేను క్లియర్గా చూపించడం జరుగుతుంది. అంటే ఆ వంతెన దగ్గర నుంచి ఆ సముద్రం వైపు నుంచి ఆ రోడ్డు వైపుకి, రోడ్డు వైపు నుంచి ఆ సముద్రం వైపు వెళ్తున్నట్టు విజువల్స్ మీకు నేను చూపించడం జరుగుతుంది. So almost one and half kilometre వరకు కూడా ఇదే పరిస్థితి. అంటే kakinada Beach, ఎన్టీఆర్ బీచ్ దగ్గర నుంచి ఆల్మోస్ట్ ఉప్పాడ వరకు కూడా ఇదే పరిస్థితి అనమాట. మొత్తం చివరిగా వరకు కూడా ఏముంటుంది అనేది కూడా నేను మీకు క్లియర్గా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మరి ముఖ్యంగా ఉప్పాడ పరిసర ప్రాంతాలు ఏ విధంగా ఇటువంటి సిచ్యువేషన్ ఉంటుందో కూడా నెక్స్ట్ వీడియోలో మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. సో మీకు ఇదొక కొత్త బ్రిడ్జ్ అనమాట. ఇక్కడ కూడా ఆల్మోస్ట్ మనము ఆ దగ్గరికి వెళ్ళలేని పరిస్థితి, కానీ ఇప్పుడు అంతా కూడా చాలా దగ్గరికి వెళ్ళే అవకాశం ఉందన్నమాట. ఎందుకంటే సీ ముందుకు వెళ్ళిపోయింది కాబట్టి. నెక్స్ట్ వీడియోలో మీకు ఉప్పాడలో ఇటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఎలా ఉంటుంది అనేది కూడా మీకు వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తాను. So thank you watching John Sir Kakinada YouTube channel. So మీకు ఇప్పుడు ఒక్కొక్కటిగా చూపించడం జరిగింది కాబట్టి మనం ఆన్ the way ఉప్పాడకు వెళ్తున్నాము. నెక్స్ట్ వీడియోలో ఉప్పాడలో ఏ విధంగా ఉంటుందని మీకు క్లియర్గా చూపించే ప్రయత్నం అయితే నేను చేస్తాను. ఉప్పాడ వెళ్తున్నప్పుడు ఇదిగో లెఫ్ట్ సైడ్ చూసారు కదా రోడ్డు, అంటే వేవ్స్కి ఉధృతికి, అలల ఉధృతికి మొత్తం రోడ్డు అంతా కొంత పాడైపోయింది అనమాట. సో నెక్స్ట్ వీడియోలో మనము చూపిస్తాను అక్కడ ఏ విధంగా ఉంటుంది అంటే కాకినాడ నుంచి మొదలయ్యి ఉప్పాడ వరకు కూడా ఈ సముద్రము వెనక్కి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ వెనక్కి వెళ్ళిపోవడంతో చాలా వచ్చే వాళ్ళు అయితే మనం చాలా హ్యాపీగా ఎంజాయ్ చేయడం జరుగుతుంది అనమాట. కానీ దీని వెనక ఏదో ప్రమాదం ఉన్నదని మాత్రం ఆ ఫిషర్మ్యాన్ కమ్యూనిటీ పీపుల్ అయితే ఎక్స్ప్రెస్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వేలో మాత్రం ఉప్పాడలో ఇటువంటి టైంలో ఏ విధంగా ఉంటుంది అనేది చూపించే ప్రయత్నం చేస్తాను. Thank you for watching.